Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగం సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం గత ఏడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించిన అధికారులకి మరియు సిబ్బందికి గౌరవ వేతనం మంజూరు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుందండి. మొత్తం 26.17 కోట్లు విడుదలైతే చేయాలని ప్రభుత్వం దీనికి సంబంధించిన ఆమోదం అయితే తెలిపింది. ఈ నిధుల మంజూరు ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం చేపట్టబడుతుంది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న పోలింగ్ సిబ్బంది అధికారులకి గౌరవ వేతనం అందచేయడానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులను అయితే కేటాయించిందండి. ఈ నిధులు ప్రధానంగా పోలింగ్ అధికారులు, అసిస్టెంట్ పోలింగ్ అధికారులు, మైక్రో అడ్వైజర్లు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, గణన కేంద్రాల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి సిబ్బంది కోసం మంజూరైతే చేయనున్నారండి. ప్రభుత్వం త్వరలోనే నిధుల విడుదలపై అధికారిక ఉత్తర్వులు అయితే విడుదల చేయనుంది. ముఖ్యంగా గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది మరియు వివిధ విభాగాలకు చెందిన అధికారులు ఎన్నికల నిర్వహణలో అయితే కొన్ని కీలక పాత్రను అయితే పోషించారండి. వీరి కృషిని గుర్తించినటువంటి ఏపీ ప్రభుత్వం ఎన్నికల సంఘం సూచనల మేరకి గౌరవవేతనం అందించేందుకు నిధులని విడుదల చేసింది. అయితే ఈ నిధులు ఎన్నికల విధులు నిర్వహించిన పోలింగ్ సిబ్బంది విడతల వారీగా అయితే అందించనున్నారండి. త్వరలో సంబంధిత అధికారులకు బిల్లులు పంపిణీ చేసి బ్యాంక్ ఖాతాలో నేరుగా అయితే నగదు జమ చేసే విధంగా చర్యలు తీసుకోనున్నారు. అయితే ఈ నిర్ణయం ఎన్నికల విధుల్లో భాగంగా కష్టపడి పనిచేసిన సిబ్బందికి న్యాయమైన గౌరవాన్ని అందించేలా ఉండేలా రూపొందించబడిందండి. త్వరలో విడుదలయ్యే అధికారిక ఉత్తర్వుల ద్వారా మరిన్ని వివరాలు అయితే మనకి తెలియనున్నాయండి. ముఖ్యంగా డిఏడిఆర్ బకాయిల అవకాశం కూడా ఉందండి. ముఖ్యంగా గతంలో 2 డిఏ జీవోలు అయితే ఇచ్చారు. 28 మరియు 30 మనకి జీవోలు అయితే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా 28 జీవో ప్రకారం 26.39% నుండి 30.3%కి 1/1/2023 నుండి 31/3/2024 ఎరియర్స్ ఆగస్టు 2024, నవంబర్ 2024, ఫిబ్రవరి 2025న 3 విడతల్లో అయితే ఇవ్వాలి. అదేవిధంగా 30 జీవో ప్రకారం 30.3% నుండి 33.67% అయితే పెరిగిందండి మనకి డిఏ. 1/7/2023 నుండి 36/2024 వరకు కూడా అరియర్స్ సెప్టెంబరు, డిసెంబరు, మార్చి 2025న 3 విడతలు అయితే చెల్లించాలి. ఇక విద్యాశాఖ నందు టీచర్స్ ట్రైనింగ్ సంబంధించిన పెండింగ్ బిల్లులన్నీ కూడా క్రెడిట్ అవుతున్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఏపీజీఎల్ఐ ప్రీమియం సంబంధించి చేసుకున్న వారు, ఎన్హాన్స్ చేసుకున్న వారికి బాండ్ అప్లై చేసుకోవడానికి వ్యక్తిగత లాగిన్లో ఏ సంవత్సరం ఏ నెలలో ఎన్హాన్స్ చేసుకున్నారు అనే ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగిందండి. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులు వారి వ్యక్తిగత లాగిన్ నందు బాండ్స్ అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత డీడీఓ గారి లాగిన్లో అప్రూవ్ చేస్తే బాండ్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. ఇక సరెండర్లు బిల్లుల గురించి అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదండి. వాటికి చాలా సమయం అయితే పడుతుంది, గమనించాలి విషయాన్ని.
ఇక ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు కావాల్సిన అంటే తెలుసుకోవాల్సిన కొంచెం సమాచారం అండి. సిఎఫ్ఎంఎస్ సంబంధించిన కొన్ని అంశాలు. ఒకటి పే స్లిప్స్ అండి. 30 రోజులు ఉన్న నెలలో 28 రాత్రికి, 31 రోజులు ఉన్న నెలలో 29న రాత్రి దాటిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక అదేవిధంగా పెన్షనర్లు అందరూ కూడా అంటే ఈ నెల ఫిబ్రవరి 28 రోజులే ఉంటాయి కదండి, ఏ విధంగా డౌన్లోడ్ అవుతాయి అని అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా మనకి 26వ తేదీ ఆ విధంగా అయితే మనకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అయితే అవుతాయి. పెన్షన్లు అందరూ తప్పనిసరిగా ప్రతి నెల కూడా మీ పే స్లిప్స్ మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా మార్చుకోవడం వల్ల పెన్షన్లో పే స్లిప్స్లో వచ్చే తేడాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన ఆండ్రాయిడ్ ఫోన్లో అయితే అత్యంత సులువుగా మన పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇన్సిడెంట్స్ ప్రతి నెల కూడా 1 నుండి 24వ తేదీ వరకు కూడా అనుమతించబడతాయి. 25 నుండి నెలాఖరు వరకు కూడా అనుమతించబడవండి. ఇక సిఎఫ్ఎంఎస్లో మన సమస్యలను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్లో రైజ్ చేయవచ్చు. వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో మనం అటాచ్ చేసిన ప్రూఫ్స్ అయితే ఆధారంగా సరిచేదురు. ఈ విధంగా అయితే మొత్తానికి సిఎఫ్ఎంఎస్లో ఈఎస్ఎస్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో వ్యక్తిగత వివరాలు, అడ్రస్, కుటుంబ సభ్యుల వివరాలు, బ్యాంకు వివరాల్లో అత్యవసరమైన వాటిని ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకుని మార్పు చేసి సంబంధిత డాక్యుమెంట్స్ను ఈ విధంగా స్క్రీన్ కాపీలను అప్లోడ్ చేస్తే అవి మన ఎస్టీఓలకు పంపబడతాయండి. మనం మన ఎస్టీఓ గారిని కలిసి రెక్టిఫై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇక ఇటీవల సిఎఫ్ఎంఎస్లో కొన్ని అధికారులను అంటే కింది స్థాయికి బదలాయించడంతో హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్లో RFC error, non display of tiles వంటి సాంకేతిక అంశాలని సిఎఫ్ఎంఎస్ కార్యాలయంలో విజయవాడలో క్లియర్ అయితే చేస్తున్నారండి. ఇక మిగిలిన ఇన్సిడెంట్స్ అనగా డేట్ ఆఫ్ బర్త్ కానీ సవరణ లేదా ఎంట్రీ, స్పౌజ్ నేము కరెక్షన్స్ ఇవన్నీ కూడా నోట్ చేయడం, మొబైల్ నెంబరు ఎంటర్ చేయడం లేదా మార్చడం వంటి అంశాలు పీపీఓ మరియు పెన్షన్ రికార్డుల ఆధారంగా మార్పు చేయవలసి ఉందని సంబంధిత ఎస్టీఓ గారికి అయితే పంపించనున్నారు. ఇక ఎస్టీఓ కార్యాలయంలో సిబ్బంది కొరత, పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మన ఇన్సిడెంట్స్పై దృష్టి పెట్టలేదండి. మనం యాక్షన్ నిర్దేశించాలని చెప్పి మన state government pensioners association AP అంటే గుంటూరు వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని ఇప్పటికే పలుమార్లు ఈ విధంగా కోరినప్పటికీ కూడా సరైన ఉత్తర్వులు రాలేదండి. త్వరలో అయితే అవి వస్తాయని అయితే ఆశిద్దాం. ఇంకా పెండింగ్ బిల్లుల లిస్టు కనుక ఒకసారి గమనించినట్లయితే ఎస్ఎల్స్, జీపీఎఫ్ బిల్లులు, ఏపీజీఎల్ఐకి సంబంధించిన బిల్లులు, medical bills, pensioners arrears bills, SLs police department వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంట్ అరియర్స్, ఇక ఎప్పుడు ఉండే విధంగా డిఏ డిఆర్ బకాయిలు అయితే ఎప్పుడు ఉన్నాయి. ఈ విధంగా ఈ బకాయిల లిస్ట్ అయితే ఉందండి మనకి. అయితే మనకి అతి త్వరలోనే ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక రీషెడ్యూల్ అయితే చేయబోతున్నారంటే ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతున్నారండి. మనకి 12వ పిఆర్సీకి సంబంధించిన కమిటీ అయితే ఉందో ఆ కమిటీని నియమించాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. ఆ యొక్క కమిటీని పెండింగ్ బకాయిలకు సంబంధించిన సమీక్షను కూడా నిర్వహించబోతుంది. అంటే మనకి ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందండి, పెండింగ్ బకాయిలు ఎప్పుడు విడుదల అవ్వాలి అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.